TeamIndia నయా ఫినిషర్ rinku singh కు సంబంధించిన ఓ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సదరు వీడియోను భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు పోస్ట్ చేసింది. ఈ వీడియోలో rinku singh తన చేతిపై గాడ్స్ ప్లాన్ అని రాసుకున్న టాటూతో కనిపించాడు. సూర్య కిరణాలను సూచించే వృత్తాకారం లోపల దేవుడి ప్రణాళిక అని రాసుకున్నాడు. దీని వెనుక స్టోరీని అతడు బయటపెట్టాడు. IPL 2023 సీజన్లో ఓ మ్యాచ్లో ఇన్నింగ్స్ ఆఖరి ఓవర్లో యష్ దయాల్ బౌలింగ్లో వరుసగా 5 సిక్సర్లు బాది కోల్కతాకు అద్భుత విజయాన్ని అందించాడు రింకు. కవర్స్లో 2, region, over long on, over long off, deep fine leg దిశలలో సిక్సర్లు బాదాడు. వీటిని సూచించే విధంగా టాటూ ఉంది. దీనిపై రింకు మాట్లాడాడు. నేను తరచుగా చెప్పే ఒక ప్రసిద్ధ సామెత అందరికీ తెలుసు, దేవుని ప్రణాళిక. నేను కొన్ని వారాల క్రితం దాని ఆధారంగా పచ్చబొట్లు వేయించుకున్నాను అని rinku singh చెప్పాడు. దేవుని ప్రణాళిక కారణంగా ఇప్పుడు అందరూ నన్ను తెలుసుకున్నారు. టాటూలో నేను కొట్టిన 5 సిక్స్లు ఉన్నాయి. దాని కారణంగా నా జీవితం మారిపోయింది. కాబట్టి నేను దానిని శాశ్వతంగా చేతిపై వేయించుకున్నాను అంటూ ఆ వీడియోలో rinku singh చెప్పుకొచ్చాడు.